హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు మరియు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్, సదాశివపేట, మెహదీపట్నం, గుడిమల్కాపూర్ మరియు ఎల్బీ నగర్ మార్కెట్లలో ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర తొమ్మిది వందల తొమ్మిది, గరిష్ట ధర పన్నెండు వందల అరవై ఒకటి. మొత్తం రెండు వందల యాభై రెండు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందలు, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం ఎనిమిది వేల డెబ్బై రెండు క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. సదాశివపేట మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందల ఎనభై, గరిష్ట ధర పంతొమ్మిది వందలు. మొత్తం మూడు వందల యాభై ఎనిమిది క్వింటాల ఉల్లి సదాశివపేట మార్కెట్లో దిగుమతయింది. మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం నలభై ఎనిమిది క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం పదమూడు వందల యాభై ఆరు క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. ఎల్బీ నగర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర రెండు వేలు. మొత్తం నలభై రెండు క్వింటాల ఉల్లి ఎల్బీ నగర్ మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.